హాయ్ హలో Priya kitchen కి స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం చేసిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ముంజికాయలు ఉంటాయి కదండి. ముంజలు ఈ కాలంలో ఎండాకాలంలో బాగా వస్తాయి. ఇవి తీసుకుని నేను మీకు బజ్జీలు చేస్తున్నానండి. ఎన్నో రకాల బజ్జీలు చూసారు మీరు. మనం ఈ ముంజులకి ఉన్నది పైన ఉన్నది కదండి, ఇదంతా తీసేసుకుందామండి. ముందు బజ్జీలకి అన్నీ క్లీన్ చేసుకోవాలి. ఇవ్వండి, ఇవి అలా ఒలుసుకున్నాం కదా, ఇవి మధ్యకి కట్ చేసుకుందామండి. మధ్యకి కట్ చేసుకున్నాము, చూసారా ఉన్నాయి. ఇలా అన్నీ కట్ చేసుకున్నాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఒకప్పుడు శనగపిండి, కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్టు, కొద్దిగా కారం, కొద్దిగా వరిపిండి, 3 స్పూన్లు వరిపిండి వేసండి అన్నీ, కొద్దిగా వంట సోడా, ఇవన్నీ కొంచెం బాగా కలుపుకొని కొద్దిగా వాటర్ వేసుకుని బజ్జీల పిండిలా కలుపుకుందాం. ఇదిగోండి, ఇలా మన బజ్జీల పిండిలాగా కలుపుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. పొయ్యి మీద పాన్ పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని ఆయిల్ వేసుకుందామండి, వేయించడానికి సరిపడగా. నూనె బాగా కాగాలి. ఆయిల్ కాగిపోయిందండి. ఇదిగోండి ఇలా పెట్టి ఇలా ముంచుకున్నాం కదండి. స్టిక్స్ తీసుకుని ఇలా గుచ్చుకోవాలండి. పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా తింటారు. కొంచెం మొదటి ఇలాంటివి తీసుకుంటే బాగా వస్తాయండి. ఇవి నూనెలో వేయించేసుకుందాం. ఇలాగే అన్నీ కూడా తీసేసుకుందాం. ఇలాగ ఇవి ఇవ్వండి వేగిపోయి తీసేసుకుందాం. ఇక అలాగే అన్నీ వేసుకుందాం. అయిపోయినాయండి. బౌల్లో తీసేసుకుని స్టవ్ కట్టేసుకుందాం అండి.
బౌల్లో తీసుకుని గార్నిష్ చేసుకుందాం. ముంజికాయ బజ్జీ రెడీ అయిపోయిందండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ట్రై చేయండి, సూపర్గా ఉంది. Thank you.